Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Big breaking news అందుతోంది. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలపై హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. 3 నెలల్లో పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయాలని వెల్లడించింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘానికి కూడా కీలకమైన ఆదేశాలు ఇచ్చింది. హైకోర్టు తీర్పుతో ఎన్నికలకు ఇక ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తోంది. 2024 ఫిబ్రవరి 1కి సర్పంచుల పదవీ కాలం కూడా ముగిసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వెంటనే మాజీ సర్పంచులు కొంతమంది హైకోర్టుకు వెళ్లడంతో విచారణ సందర్భంగా కీలకమైన తీర్పు వెలువరించింది. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. సెప్టెంబర్ 30వ తేదీలోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. ఈ మేరకు జస్టిస్ మాధవి బెంచ్ తీర్పిచ్చింది. ప్రభుత్వం ఎన్నికల సంఘం అభ్యర్థులను సైతం పరిగణలోకి తీసుకున్నట్టుగా ధర్మాసనం తీర్పు బట్టి అర్థమవుతోంది. 3 నెలల్లో ఎన్నికలను నిర్వహించాలని ఆ ఆదేశాల్లో స్పష్టంగా పేర్కొంది. 2024 ఫిబ్రవరి 1వ తేదీ నాటికి తెలంగాణ సర్పంచుల పదవీకాలం పూర్తిగా ముగిసిపోయింది. 6 నెలల్లో ఎన్నికలు పూర్తి చేయాలని ఒక నిబంధన ఉన్నా సరే దాన్ని పక్కన పెట్టారు. దాన్ని గుర్తు చేస్తూ ఇవాళ హైకోర్టు చాలా స్పష్టంగా తీర్పిచ్చింది. ఎన్నికలైనా పెట్టండి, లేదంటే పాత సర్పంచులైనా కొనసాగించండి అంటూ ఆ పిటిషన్లో వాదించారు. దీనిపై గత కొన్నాళ్లుగా ఈ వాదనలు కొనసాగుతున్న పరిస్థితుంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు ఖరారు చేసి ఎన్నికల ప్రక్రియ చేపట్టాల్సి ఉంది. ఇది పూర్తి కావడానికి నెల రోజులు సమయం కావాలంటూ ప్రభుత్వ తరఫు అడ్వకేట్ కూడా కోరారు. ఈ దశలో న్యాయమూర్తి జోక్యం చేసుకున్నారు. ఎన్నికల నిర్వహణపై గతంలో ఒకసారి మీరు హామీ ఇచ్చి ఎందుకు అమలు చేయలేదంటూ సూటిగా ప్రశ్నించింది హైకోర్టు. ఇక ఎన్నికల నిర్వహణకు నెల రోజుల గడువు ఇవ్వాలని ప్రభుత్వం కోరగా ఎన్నికల సంఘం 60 రోజుల గడువు కోరింది. వాదనలు విన్న ధర్మాసనం జూన్ 23వ తేదీ తీర్పును రిజర్వ్ చేసింది. ఆ తీర్పు వెల్లడిస్తూ 3 నెలల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు తీర్పుతో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు మీద కూడా కసరత్తు చేస్తుంది. ఇవాళ ప్రభుత్వం ఈ పిటిషన్ సందర్భంగా, వాదనల సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు ఖరారు చేస్తూ ఎన్నికలు నిర్వహించాలి, కాబట్టి ఒక్క నెల రోజులు మాకు సమయం కావాలని చెప్పి కోరింది ప్రభుత్వం కూడా. సో నెల రోజులు ప్రభుత్వానికి సమయం ఇచ్చింది. ఆ తర్వాత ఎన్నికల కమిషన్ తరఫు న్యాయవాది కూడా చాలా బలమైనటువంటి వాదనలు వినిపించారు. ప్రభుత్వం ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్లు ఖరారు చేయాలన్న ప్రభుత్వమే, లేదంటే ఆ ఎన్నికల నిర్వహణ బాధ్యతలు కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది. సో అప్పుడు మాత్రమే సజావుగా మేము ఎన్నికలు నిర్వహించగలం అని చెప్పింది. సో ఈ రెండు పరిగణలోకి తీసుకున్నటువంటి హైకోర్టు ఎన్నికల సంఘం కూడా ఈ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయడానికి 2 నెలల సమయం కోరింది. ఇటు ప్రభుత్వం రిజర్వేషన్లకు 1 నెల, అలాగే ఎన్నికల కమిషన్కి ఈ ప్రక్రియను 2 నెలలు, మొత్తం 3 నెలలు. కాబట్టి వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళకున్నటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కోరినటువంటి సమయం కూడా అంగీకరించి హైకోర్టు తీర్పిచ్చింది. 3 నెలల్లోగా సెప్టెంబర్ 30 లోపు ఈ ఎన్నికల నిర్వహణ అనేది పూర్తిగా, ఈ ప్రక్రియ అనేది పూర్తి చేయాలని చెప్పి కీలకమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ వార్డుల విభజన అనేది నెల రోజుల్లో కంప్లీట్ చేయాలి, పూర్తిగా ఎన్నికల ప్రక్రియ అనేది సెప్టెంబర్ 30 లోపు కంప్లీట్ చేయాలి అంటూ కీలకమైనటువంటి తీర్పు హైకోర్టు ఈరోజు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. గతంలో కూడా కొంతమంది మాజీ సర్పంచ్లు పిటిషన్లు వేశారు. సో ఆ పిటిషన్లో చాలా స్పష్టంగా చెప్పారు, జనవరి 31తో 2024 జనవరి 31వ తారీఖు వరకు పదవీ కాలం అనేది పూర్తయిపోయింది, వెంటనే ఎలక్షన్స్ పెట్టాలి. కానీ పెట్టలేదు. ఇక్కడ రాజ్యాంగం ప్రకారం అలాగే తెలంగాణ పంచాయతీరాజ్ చట్టాన్ని కూడా పూర్తిగా ఆ నిబంధనల్ని ఉల్లంఘించి కొంతమంది ప్రత్యేక అధికారులను నియమించి స్థానిక సంస్థల బాధ్యతలు ఇచ్చారు. కానీ ఆ అధికారులు సరిగా పట్టించుకోవట్లేదు, వాళ్ళు వేరే పనుల్లో నిమగ్నమైపోయి ప్రజల సమస్యలనేవి పట్టించుకోని పరిస్థితి ఉంది. మరోవైపు రాష్ట్ర ఆర్థిక సంఘం నుంచి కొన్ని నిధులు సర్పంచులకు ఇస్తామని చెప్పి హామీ ఇస్తే వాళ్ళ సొంత నిధులు మాజీ సర్పంచులు ఖర్చు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేసిన పరిస్థితుంది. ఆ నిధులు కూడా ఆగిపోయాయి. మరోవైపు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా అవి కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో పూర్తిగా పాలన అనేది స్థానిక సంస్థల్లో పడకేసింది, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. వీటిని దృష్టిలో పెట్టుకుని వెంటనే స్థానిక సంస్థలకు ఎన్నికలు చేపట్టాలంటూ మాజీ సర్పంచులు కోర్టుకు వెళ్తే దాని మీద క్లియర్ కట్గా వాదనలు పూర్తి చేసినటువంటి కోర్టు స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది, స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. నెల రోజుల్లో ఈ వార్డుల విభజన అనేది పూర్తి చేయండి, సెప్టెంబర్ 30 లోపు స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను కూడా పూర్తిగా కంప్లీట్ చేయాలంటూ కీలకమైన తీర్పిచ్చింది. ఈ నేపథ్యంలోనే చాలా వేగంగా ఎన్నికల ప్రక్రియకు రంగం సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్గా వేగంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తు ప్రారంభిస్తున్నట్టుగా తెలుస్తోంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తూ ఈ ఎన్నికల ప్రక్రియను ప్రారంభిస్తోంది. ఒక నెల రోజుల్లో ఈ రిజర్వేషన్ల ప్రక్రియ కూడా మేము పూర్తి చేస్తాం. ఆ తర్వాత 2 నెలలు ఎన్నికల సంఘానికి కూడా టైం ఉంటుంది ఎన్నికల నిర్వహణకు. సో అవన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసి సెప్టెంబర్ 30 లోపే ఈ ఎన్నికల ప్రక్రియను పూర్తి చేస్తామని ప్రభుత్వం సైడ్ నుంచి హైకోర్టుకు కూడా ఒక ఆమోదం లభించినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వము ఎన్నికల సంఘం కూడా దీనికి ఒప్పుకున్నారు. సెప్టెంబర్ 30 లోపు ఎట్టి పరిస్థితుల్లో ఈ తంతు అనేది ముగియబోతోంది. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఒక ఎండ్ కార్డ్ పడిందని చెప్పాలి హైకోర్టు తీర్పుతో. సెప్టెంబర్ 30 లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ఆదేశాలు ఇచ్చింది. ఈ మేరకు జస్టిస్ మాధవి బెంచ్ ఇవాళ ఒక కీలకమైన తీర్పిచ్చారు.
ప్రభుత్వము ఎన్నికల సంఘం అభ్యర్థులను సైతం పరిగణలోకి తీసుకుని ఈ తీర్పు ఇచ్చినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. 3 నెలల్లో అంటే సెప్టెంబర్ 30లోగా ఎన్నికలను నిర్వహించాలని ఆదేశాల్లో స్పష్టంగా పేర్కొంది. 2024 జనవరి 31వ తేదీతో సర్పంచుల పదవీ కాలం అనేది ముగిసింది. 6 నెలల్లో కంప్లీట్ చేయాలి. కానీ ఆ నిబంధనని గుర్తు చేస్తూ పలువురు హైకోర్టులో పిటిషన్ వేసిన నేపథ్యంలో విచారణ సందర్భంగా చాలా కీలకమైనటువంటి ప్రశ్నలు హైకోర్టు ముందు లేవనెత్తింది. ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే, ప్రభుత్వం జాప్యం చేస్తే మీరు చొరవ తీసుకోవాలి కదా అని చెప్పి రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కూడా ప్రశ్నించింది హైకోర్టు. కానీ మేము చొరవ తీసుకోవాలంటే ప్రభుత్వం మాకు అనుకూలంగా ఉండాలి, ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేయాలి, రిజర్వేషన్ల ప్రక్రియ కూడా ప్రభుత్వమే చూసుకోవాలి. సో ప్రభుత్వం ఎప్పుడు రిజర్వేషన్లు కంప్లీట్ చేసి మాకు సిద్ధంగా ఉన్నామని చెప్తే మేము డేట్లు ఇచ్చేస్తాము, 2 నెలల్లో ఈ ప్రక్రియను కూడా ఎన్నికలను కూడా నిర్వహించేస్తామని చెప్పి రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి కూడా అడ్వకేటు స్పష్టంగా చెప్పారు వాదనల సందర్భంగా. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకొని సెప్టెంబర్ 30 లోపు ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే గ్రామాల్లో పాలన అనేది పూర్తిగా పడకేసింది, సర్పంచులు లేరు, అధికారులు ఉన్నా కానీ తూతు మంత్రంగా వాళ్ళు చూస్తున్న పరిస్థితి ఉంది. గ్రామాల్లో ప్రజలు క్షేత్రస్థాయిలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో ఆ ఇబ్బందుల్ని ప్రత్యేక అధికారులు ప్రభుత్వం బాధ్యత అప్పగించింది. కానీ ఎక్కడ కూడా సజావుగా జరిగిన పరిస్థితులు, అధికారులు అందుబాటులో ఉండరు, వాళ్ళకి 1.25 లక్ష పనులుంటే వేరే కార్యక్రమాలు చూస్తూ ఉంటారు. సో ఇక్కడ సర్పంచులు లేకపోవటం వల్ల, స్థానిక ప్రజాప్రతినిధులు లేకపోవటం వల్ల పూర్తిగా ప్రజలు ఇబ్బందుల్లో, సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నారు. గ్రామాల్లో సమస్యలు పరిష్కారం వేగంగా జరగట్లా, ఒకవైపు నిధులు కూడా రాని పరిస్థితుంది. కానీ రాజ్యాంగబద్ధంగా జరగాల్సిన ఆ ఎన్నికల ప్రక్రియ జరిగితే ఆటోమేటిక్గా కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి నిధులు వస్తాయి. సో అక్కడ ప్రజాప్రతినిధులు వేగంగా పనులు చేపిస్తారు, ప్రజలు బాగోగులు చూస్తారు. కాబట్టి వెంటనే నిర్వహించండి ఎన్నికలు అంటూ చాలా స్పష్టంగా హైకోర్టు తీర్పిచ్చింది. సెప్టెంబర్ 30 లోపు ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సిందే అంటూ కీలక తీర్పిచ్చినటువంటి పరిస్థితి ఉంది.